హాయ్ హలో నమస్తే ఫుడీస్. ఈ కర్రీ చూడడానికి సేమ్ చికెన్ కర్రీలో అయితే ఉంది కదండి. కాదు కాదండి, ఆనపకాయతో అయితే ఈ కర్రీ అయితే ప్రిపేర్ చేశారు మమ్మీ. ప్రాసెస్ ఎలాగో ఏంటి అన్ని డీటెయిల్గా అయితే చెప్పేస్తాను. మీరు ఈ వీడియోని కనుక ఫుల్గా చూస్తే ఈ కర్రీ ప్రాసెస్ ఏంటో మీకే అర్థమవుద్దండి. ఫస్ట్ అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ అయితే నా వీడియోస్ అయితే మరి కొంతమందికి అయితే రికమెండ్ చేస్తాయండి. సో ఆ ఉద్దేశంతో అయితే మీరైతే లైక్ చేసేయడం మాత్రం మర్చిపోకండి. ఫస్ట్ ఈ కర్రీకి మెయిన్ కావాల్సింది ఆనపకాయ అండి. ఇలా ఒక ఆనపకాయని అయితే తీసుకుని వాష్ చేసుకుని ఒక దబ్బ సూత్తో అయితే ఇలా అయితే మొత్తం హోల్స్ పెట్టేసుకోవాలండి, ఎక్కడా గ్యాప్ లేకుండా. ఇలా హోల్స్ పెట్టడం అనేది చాలా కష్టం అండి. ఇంట్లో వాళ్ళందరి చేత కూడా ఒక కొంచెం చిన్న హెల్ప్ చేయమని అయితే అడిగేయండి. లాస్ట్లో అయితే ఒక నైఫ్ అయితే తీసుకుని ఇలా రెండు పార్ట్స్ కింద అయితే డివైడ్ చేసుకోండి. ఈ కర్రీని మా ఫ్యామిలీకి ఇంట్రడ్యూస్ చేస్తుంది కూడా మా అమ్మమ్మ గారేనండి. మన ఇంట్లో అమ్మమ్మ గారు ఏ రెసిపీస్ చేసినా కూడా చాలా బాగుంటాయి కదండి. అలాగే డిఫరెంట్ గా ఈ కర్రీ చేశారు, మరి ఇంకెంత బాగుంటుందో ఊహించుకోండి. ప్రాసెస్ చూడడానికి చాలా లెంతీగా అయినా కొంచెం ఉపయోగ చేసుకుని అయితే చూడండి ఫుల్ గా. లాస్ట్ లో నా ఎక్సైట్మెంట్ కే కర్రీ టేస్ట్ ఎలా ఉంటుందని మీకే అర్థమైపోద్ది. ఇలా ఉన్న ఆనపకాయనైతే టూ పార్ట్స్ కింద అయితే డివైడ్ చేసుకున్నాం కదండి. సీడ్స్ అన్నిటిని కూడా సెపరేట్ చేసేసుకున్నాక ఇలా అయితే పీసెస్ కింద అయితే కట్ చేసుకోండి, మీడియం సైజ్ పీసెస్ కింద. కట్ చేసి పెట్టుకున్న ఈ ఆనపకాయ ముక్కల్ని అయితే పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ అయితే ఒక బౌల్లోకి అయితే కొంచెం చింతపండు అయితే తీసుకుని వాటర్ అయితే వేసుకుని నానబెట్టుకోండి. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనపకాయ ముక్కలు అయితే ఉన్నాయి కదండి, లోపల ఉన్న వాటర్ లేకుండా అయితే పిండేసుకుని ఒక కడాయిలోకి అయితే ఆయిల్ అయితే యాడ్ చేసుకుని హీట్ అయినాక మనం పిండి పెట్టుకున్న ఆనపకాయ ముక్కలను అయితే వేసేసుకోవాలండి. వేసుకున్నవన్నీ కూడా ఇలా అయితే లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఫ్రై చేసుకున్నవి చూడండి, చూడడానికి భలే ఉన్నాయి కదండి. నెక్స్ట్ అయితే ఇంకో ప్రాసెస్లోకి అయితే వెళ్దాం రండి. ఒక మిక్సీ జార్లోకి అయితే ఇలా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే యాడ్ చేసుకోవాలి. అలానే ఒక ఫోర్ ఫైవ్ చిల్లీస్ని కూడా వేసుకుని మిక్సీ పట్టేసుకోవాలండి. ఇప్పుడైతే స్టార్ ఆఫ్ the item అయితే ప్రిపేర్ చేసుకుందాం రండి. ఒక మిక్సీ జార్లాగా అయితే కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, కొన్ని వెల్లుల్లిపాయ రబ్బలు, కొన్ని ధనియాలు, వన్ స్పూన్ గసగసాలు, టూ స్పూన్స్ జీలకర్రను అయితే యాడ్ చేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటూ మెత్తగా పేస్ట్గా అయితే గ్రైండ్ చేసుకోవాలండి. ఇక్కడ నుంచి అయితే కర్రీ ప్రాసెస్ అయితే స్టార్ట్ అవుద్దండి. ఒక కడాయిలోకి అయితే ఆయిల్ అయితే చాలా ఎక్కువగా అయితే తీసుకోవాలండి. మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ అయితే ఉంది కదండి, యాడ్ చేసుకుని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా మంచిగా ఫ్రై అయినాక మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆనపకాయ ముక్కలు అయితే ఉన్నాయి కదండి, ఇప్పుడైతే ఈ ఆనియన్స్ లాగా అయితే యాడ్ చేసేసుకోవాలి. ముక్కల్ని యాడ్ చేసుకున్నాక ఒకసారి అయితే మిక్స్ చేసుకోండి, ఆనియన్స్ లో ముక్కలు కలిసేలా. నెక్స్ట్ అయితే వన్ స్పూన్ పసుపు, టేస్ట్కి తగ్గగా సాల్ట్, మేమైతే స్పైసీనెస్ తగ్గాక అయితే ఫోర్ స్పూన్స్ ఆఫ్ కారం అయితే యాడ్ చేసుకున్నామండి. వేసుకున్నవన్నీ కూడా ముక్కలకు పట్టేలాగైతే ఒకసారి అయితే మిక్స్ చేసేసుకోండి. నెక్స్ట్ అయితే హాఫ్ గ్లాస్ ఆఫ్ వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి.
వాటర్ని యాడ్ చేసుకున్నాక లిడ్ అయితే పెట్టుకుని కొంచెం సేపు అయితే కుక్ చేసుకోండి. ఇందాక చింతపండుని అయితే నానబెట్టుకున్నాం కదండి, ఇలా చిక్కగా అయితే తీసుకోవాలి. ఇప్పుడైతే మనం లిడ్ అయితే ఓపెన్ చేసుకుని చింతపండు జ్యూస్ని అయితే దీనిలో అయితే యాడ్ చేసేసుకోవాలండి. ఇప్పుడైతే ఒకసారి అయితే మిక్స్ చేసుకోండి. చింతపండు జ్యూస్ని యాడ్ చేసుకున్నాక లో ఫ్లేమ్లోనే టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు కుక్ చేసుకోండి. మనం ముందుగా అయితే స్టార్ ఆఫ్ the item అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదండి, మసాలా పేస్ట్ని అయితే యాడ్ చేసేసుకోవాలి.
మొత్తం
మొత్తం కలిసేలాగైతే ఒకసారి అయితే మిక్స్ చేసేసుకోండి. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ని యాడ్ చేసేసుకున్నాక లో ఫ్లేమ్లోనే లిడ్ అయితే క్లోజ్ చేసేసుకుని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే మనకి ఆనపకాయతో అయితే కర్రీ అయితే రెడీ అయిపోద్దండి. చూసారా, కర్రీ చూడడానికి చాలా టెంప్టింగ్ అయితే ఉంది కదండి. టేస్ట్ అంటారా అంతే బాగుంటుంది. మీకు నాన్ వెజ్ అండ్ ఈ కర్రీ పెడితే కనుక మీరు కంపల్సరీ కర్రీనే చూస్ చేసుకుంటారు. ఎందుకంటే ఆల్రెడీ నేను ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి చెప్తున్నాను.
ఈ కర్రీ
ప్రిపేర్ చేసిన రోజున మమ్మీ అయితే మటన్ కర్రీ అయితే ప్రిపేర్ చేశారండి. నేనైతే నాకు మటన్ కర్రీ వద్దు, నేను ఈ కర్రీ వేసుకుని తింటాననేది తిన్నాను. టేస్ట్ అంటారా అంత సూపర్ డూపర్గా అయితే ఉంటుంది. డ్యామ్ షూర్గా చెప్తున్నానండి, టెన్ టు ఫిఫ్టీన్ డేస్ పాటు అయితే నిల్వ అయితే ఉంటుంది.
అది
ఫిఫ్టీన్ డేస్ కూడా కాదు, విత్ ఇన్ ఫైవ్ డేస్లో అయితే కర్రీని అయితే కంప్లీట్గా క్లీన్గా తినేస్తారు, అంత బాగుంటుంది.
ఒక.
ఒకవేళ ఈ వీడియో కనుక మా ఫ్యామిలీ రిలేటివ్స్ కనుక చూస్తే, అలానే ఈ కర్రీ కనుక టేస్ట్ చేసిన వాళ్ళు వాళ్ళే కామెంట్ చేస్తారండి. సో మీరు ఆ కామెంట్స్ చూసి అయితే మీరు కర్రీ అయితే ట్రై చేయడం మాత్రం మర్చిపోకండి. ట్రై చేశాక మీకు ఏమనిపించిందో కూడా కామెంట్ చేయండి. మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని అయితే ఉండండి. మరో కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. Stay tune.